ఈసారి నేను షిప్ ఎక్కట్లేదు, నాకు చిరాకు దొబ్బుతుంది ఇది విడిచిపెట్టి. ఇక్కడ ప్రశాంతంగా ఎడిటింగ్లు చేసుకుంటూ బయట నువ్వు బంగారం షాప్లోకి వెళ్ళొచ్చు, దానికి వెళ్ళొచ్చు, నీకేంది బాధ చెప్పు, యూట్యూబ్ చేసుకుంటా నేను. ఇంకో నీ స్క్రీన్ మీద ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఇట్లా ఎవరు కావాలి చెప్పు? మానసి పిన్ని కావాలా, అమ్మ కావాలా, నాన్న కావాలా?
కిట్లు కిట్లు నూనె పెట్టనా?
ఇప్పుడు ఏడ పెడతాం?
ఎవరద్దు.
అమ్మమ్మ కావాలా?
చెప్పు.
మా ముగ్గురిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో తల్లి, ఒక్కరు.
ఇక్కడ కనబడతాను.
ఎవరు కావాలి?
ఎవరు కావాలి చెప్పు. ఎవరు కావాలి? కికి కావాలి. రాక్షసి అది.
నేను Ship Job మానేసి మొత్తం యూట్యూబే చేస్తా అని అంటే advithi reaction ఎలా ఉంటుందో ఈ ఫన్నీ గేమ్ ద్వారా తెలుసుకున్నా. మీరు చూసేయండి, మీకు అర్థమవుతుంది అసలు గొడవలు ఉన్నాయా.
యాక్చువల్లీ నేను ఒక గేమ్ ఆడిపిద్దాం అనుకుంటున్నా మీతో.
ఓకే.
కానీ గేమ్ ఆడిపోయే ముందుకు నా దగ్గర ఒక 2 కండిషన్స్.
ఓ
ఏంటవి?
ఇందులో ఏమున్నాయో మీకు తెలీదు, వదిన మీ గురించి ఏం రాసిందో మీకు తెలీదు, మీరేం రాసారో తెలీదు. ఆనెస్ట్గా జెన్యున్గా ఇందులో ఏముందో మాకు కరెక్ట్గా చెప్పాలి. ఇందులో ఏముందో జెన్యున్గా చెప్పాలి, కొంచెం కూడా దాచిపెట్టొద్దు.
ఓకే. యా. ఓకే.
డన్?
Yeah! Done.
ఆడేద్దామా?
తీసుకున్నావు ఆల్రెడీ. నా అన్ని పిచ్చి క్వశ్చన్ అండి ఇవన్నీ, మంచి మంచి.
యూట్యూబ్ చేస్తే ఇంకా షిప్ ఎక్కను అంటే ఏం చేస్తావు? యూట్యూబ్ చేయడం అని చెప్పి
వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చేసిండు.
నేను అన్నది అదే, యూట్యూబే చేస్తే ఇక షిప్ ఎక్కను అంటే నువ్వేం చేస్తావు నన్ను?
ఎలా అయినా షిప్ ఎక్కిస్తా అంతే.
ఎట్లెక్కిస్తావు? నాకు బలవంతంగా నువ్వు తొయ్యలేవు కదా. ఒకవేళ నేను యూట్యూబే
తోసేస్తా.
సరే, ఏమని మోటివేషన్ ఇస్తావు, ఏమని బతిమలాడుతావు?
చేస్తాను ఫిక్స్ అయినా.
అంటే యూట్యూబ్ అనేది నాకు తెలిసి అది పర్మనెంట్‌గా ఇన్‌కమ్ వస్తది. అదే ఒక కెరియర్‌గా చూస్ చేసుకోవడం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో not correct. నీ జాబ్, నీ ప్రొఫెషన్ ఏదుందో నువ్వు చేసుకుంటూ ఒక సైడ్ ఇన్‌కమ్‌గా ఇది పెట్టుకుంటే ఓకే. అంటే కొంతమంది సేవింగ్స్ లాగా ఇద్దరు ఇప్పుడు జాబ్ చేస్తే ఒకరు శాలరీ సేవింగ్స్ లాగా పెట్టుకుంటావు. ఆ టైప్‌లో అయితే ఓకే. బట్ పర్టిక్యులర్‌గా దాని మీదనే మనం డిపెండ్ అయ్యి మన లైఫ్ మొత్తం అది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రోడక్ట్ పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అదే LuvLap వాళ్ళ Elegant Scooter. ఇది 3 వీల్ కిక్ స్కూటర్. నిజంగా ఇది మనం ఇచ్చామనుకో వాళ్ళు అవుట్డోర్ గేమ్స్కి చాలా ఎక్సైటెడ్గా ఉంటారు కదా. వాళ్ళు ఫిట్గా ఫిజికల్ యాక్టివిటీ పెరిగి మోటార్ స్కిల్స్ పెరిగి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక్కసారి మీరు తీసుకుంటే 7 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. అంటే 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వచ్చేంత వరకు ఇది యూజ్ అవుతుంది. ఏది తీసుకున్నా పిల్లలకి సేఫ్టీ ఫస్ట్ ప్రియారిటీ కదా. ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈజీ గ్రిప్ హ్యాండిల్ బార్ ఇచ్చారనమాట. సో వాళ్ళు మంచిగా గ్రిప్ తోటి దాన్ని పట్టుకుంటారు. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
పిల్లలు ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళ హైట్ కూడా పెరుగుతారు కదా, దానికి తగ్గట్టు ఈ హ్యాండిల్ బార్ హైట్ని కూడా మనం అడ్జస్ట్ చేయొచ్చు. ఈ హ్యాండిల్ బార్ అల్యూమినియం ఎలాయ్ తోటి తయారు చేశారు.
దాని హైట్ని ఎలా అడ్జస్ట్ చేయాలో చూద్దాము. అక్కడ మనకి లాకింగ్ అన్లాకింగ్ చేయడానికి ఒక ప్రొవిజన్ ఇచ్చిందనమాట. సో దాన్ని ప్రెస్ చేసి మనం ఏ హైట్ కావాలో ఆ హైట్కి 4 లెవెల్స్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను చేస్తూ ఉంటే మానుషం వచ్చి ఇంకో నాన్న నేనే చేస్తా చేస్తా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇది ప్రెస్ చేయి, లోపల ప్రెస్ చేయి.
ఇది ప్రెస్ చేసి కిందికి అనొచ్చు, పైనకి అనొచ్చు.
అని వచ్చి మళ్ళీ
మళ్ళా ఇట్లా పెట్టి పెట్టాలి.
ఓకే.
ఇదిగో ఇలా ఉన్నదాన్ని మనము ఇక్కడ ఫోల్డింగ్ అన్ఫోల్డింగ్ కూడా చేయడం ఈజీ అనమాట. అట్లా దాన్ని మీదికి లేపి కిందికి నేను ఫోల్డ్ చేసేసాను. ఒకవేళ యూస్ చేయాలంటే మళ్ళీ దాన్నే మీదికి లిఫ్ట్ అప్ చేసి మీదికి అనొచ్చు, లాక్ అయిపోతుంది ఆ పొజిషన్లో. సో ఈజీగా మనం ఫోల్డింగ్ అన్ఫోల్డింగ్ కూడా చేయొచ్చు. ఇంకా ఈ వీల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. 3 వీల్స్ ఈజీ మాన్యువరబిలిటీ ఉంటుంది అనమాట. ఈ బ్రేక్ కూడా ఆ వైడ్ డెక్ వెనకాల ఒక కాలుతోటి బ్రేక్ వేసేటట్టు ఉంది.
ఇందులో బ్రేక్ మెకానిజం కూడా చాలా సింపుల్గా ఉంది. వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక లెగ్ తోటి ప్రెస్ చేస్తే ఈజీగా బ్రేక్ అవుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది వైడ్ డెక్ తోటి మంచి స్టెబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఎక్కడైతే నిల్చుంటారో అది కూడా చాలా స్టేబుల్గా వైడ్గా ఉండేసరికి కంఫర్టబుల్గా వాళ్ళు రైడ్ చేయొచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అది లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి పిల్లలు దాన్ని ఎక్కడికంటే అక్కడ క్యారీ ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ఇంకొకటి మనకి నచ్చిన కలర్స్లో ఇది అవైలబుల్ ఉంటుంది. మనిషికి ఇష్టమైన కలర్ మేము ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇది తీసుకున్నాము. మీరు కూడా ఇది తీసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. నేనైతే సజెస్ట్ చేస్తాను మీ పిల్లల ఫిజికల్ యాక్టివిటీ కోసము one of the best option LuvLap వాళ్ళ ఎలిగెంట్ స్కూటర్.
అయితే ఇక్కడ ఒక చిన్న నా కోసం అన్న, నువ్వు నేను యూట్యూబే చేస్తాను ఇప్పుడు వదిన బతిమలాడుద్ది మిమ్మల్ని. బాయ్ బాయ్ ఇంట్రెస్ట్.
యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్పా, యూట్యూబ్ చేస్తున్నారు కదా అది ఇది అని అంటే, వాళ్ళు లైఫ్ అనేది చాలా డిఫరెంట్.
అవును.
వాళ్ళు చేసేవాళ్ళు కావాలని వదిలేసుకొని మేబీ వచ్చిండొచ్చు. బట్ యూట్యూబ్లో నీకు నీకు సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు, కానీ యూట్యూబ్లో వచ్చే శాలరీ అమౌంట్ ఇంత, బట్ నీకు వచ్చే శాలరీ ఇంత. సో దీన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే వెయిట్ ఎక్కువ ఎటుంటే మనం అటే వెళ్ళాలి. అండ్ యూట్యూబ్ అనేది నాకు తెలిసి అది డిఫరెంట్. అండ్ ఈ ప్రొఫెషన్ అనేది నువ్వు సొసైటీలో ఒక స్టేజ్లో ఉండొచ్చు అనమాట. మేబీ యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారా కూడా ఉండొచ్చు ఉండొచ్చు. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్పెషల్గా ఈ ప్రొఫెషన్ అనేది చాలా మందికి తెలీదు. తెలిసిన వాళ్ళు నిజంగా అమ్మో మీరు దాంట్లో చేస్తారా, ఒక లెవెల్ ఆఫ్ దాన్ని ఏమంటారు రెస్పెక్ట్ ఉంటుంది అనమాట. ఈవెన్ మా చుట్టాలలో అరే మర్చెంట్ నావీలో చేస్తాడా, అక్కడ అన్ని డేస్ వెళ్తాడు అనేసి ఎట్లా అంటే ఆ రెస్పెక్ట్ అనేది ప్రొఫెషన్కి ఎక్కడో ఉంటుంది. టాప్ నా యూట్యూబ్లో చేసినా కూడా అది ఇక్కడ ఉంటే ఇది ఇక్కడ ఉంటుంది అనమాట. సో నా ప్రియారిటీ ఎప్పుడు ఆయన ప్రొఫెషన్ జాబ్కే ఉంటుంది.
కానీ ఇక్కడైతే ఇప్పుడు ఎవ్వరూ లేరు అనుకోవాలి, మీరు ఇద్దరే ఉన్నారు.
ఓకే.
మీరు ఇద్దరే ఉన్నారు, మేమైతే ఎవ్వరం లేము. అన్న అయితే లేదు నేను యూట్యూబే చేస్తా అంటాడు. మీరు బతిమిలాడాలి, ఒక 1 minute అని ఖచ్చితంగా బతిమిలాడాలి. ఇది టాస్క్ అసలు యాక్చువల్లీ.
మేము లేము, మేము లేము అసలు.
బతిలాడే టైప్ కాదు, ఆర్డర్ చేసే టైపు.
నేను బతిమలాడడం కన్నా వార్నింగ్ ఇచ్చే
అదే.
సరే, ఏది ఇస్తారో ఇవ్వండి అన్న, చెప్పేసి మేము లేము.
ఇగో, ఈసారి నేను షిప్ ఎక్కట్లేదు. నాకు చిరాకు దొబ్బుతుంది ఇది విడిచిపెట్టి. ఇక్కడ ప్రశాంతంగా ఎడిటింగ్లు చేసుకుంటూ బయట నువ్వు బంగారం షాప్లోకి వెళ్ళొచ్చు, దానికి వెళ్ళొచ్చు. నీకేంది బాధ చెప్పు? యూట్యూబ్ చేసుకుంటా నేను, పాపతో కూడా ఉండొచ్చు. ఆ? నేను ఎక్కడంటున్నా?
ఎందుకు ఎక్కువ?
ఎందుకే నాకు
యూట్యూబ్ కాదు, యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వస్తున్నాయి?
డబ్బుల కోసమే అన్నీ చేస్తారా?
ఇప్పుడు ప్రపంచం నడిచేదే డబ్బుల మీద. డబ్బులు సంపాదిస్తేనే.
నీకు డబ్బులే కావాలా? రోజు ఒక బజార్కి వెళ్ళి ప్రమోషన్లు చేస్తా.
ఏమొద్దు బాబు, ఊరికి బయట తిరగడం నేను రాను.
నువ్వు రాకు, నేనే చెడ్డీల దగ్గర నుంచి బన్నీల దగ్గర నుంచి ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి నేను నాది ప్రమోట్ చేసుకుంటా.
నిన్న పెట్టుకుంటాను. నువ్వు వెళ్ళి నీ బట్టలు ప్రమోషన్ చేస్తే 10,000 వ్యూస్ కూడా రావు, కానీ కొంచెం బిల్డప్.
అప్పుడు జిమ్కి వెళ్తా, ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కదా, ముందేమో ఫ్యాషన్ వీడియోస్ అని స్టార్ట్ చేస్తారు, ఆ బట్టలు ఈ బట్టలు వేసుకోవాలని చెప్పి. తర్వాత ఛానల్లో లాంగ్ వీడియోస్ పెడతారు. అట్లా ఏదో ఒకటి చేస్తాను. అరే, ఒక్క కాంట్రవర్సీ వీడియో పెట్టినా అనుకో, డబ్బులు మస్తు వస్తాయి.
అవసరం లేదు. మొన్న పుష్ప కాంట్రవర్సీ పెట్టినావు.
ఊరికే ఇప్పుడు మనకి ఏదో ఒకటి బర్నింగ్ టాపిక్ కావాలి కదా, అందుకే.
అవసరం లేదు. అది వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు, నీది నువ్వు చూసుకో.
ఇప్పుడు నీ బాధ ఏంది? నీకు డబ్బులు కావాలి.
డబ్బులు కాదు, నువ్వు షిప్ ఎక్కాలి.
ఎందుకు అంటే నేను వెళ్తేనే నువ్వు హ్యాపీగా ఉంటావంటే నేను వెళ్ళిపోతాను.
వెళ్తే నేను కొంచెం ప్రశాంతంగా ఉంటా. అర్థమైందా?
నేను కూడా నాకు వేరే దగ్గర ప్రశాంతత దొరుకుతుందని వేరే దగ్గరికి వెళ్ళి అక్కడే పర్మనెంట్గా ఉంటే?
అందుకే ఎక్కడికో వెళ్ళకుండా షిప్ లోకి వెళ్ళి, ఆ షిప్ ఎక్కడ ఉందో నేను చూసుకుంటా. ఒకవేళ ఏదైనా అటు ఇటు అంటే కంపెనీని కాంటాక్ట్ అయితే అన్ని డీటెయిల్స్ ఇస్తారు, షిప్ ఎక్కడుంది.
సరే, ఆన్ వన్ కండిషన్. నువ్వు యూట్యూబ్ది ఇక్కడ నేను పడే అంత కష్టం నువ్వు ఇక్కడ ఆ బాధ్యత తీసుకొని యూట్యూబ్ని అదే విధంగా కష్టపడి పనిచేస్తా అంటే నేను షిప్ ఎక్కుతా.
ఓకే. ఓకే.
ప్రామిస్.
నేను ప్రామిస్ అయ్యాను, నీకు తెలుసు, ఇలా కాదు.
మన మాట మీద నిలబడే వ్యక్తి అని తెలుసు కదా, మన మాట మీద నిలబడు.
ఓకే.
ఓకే.
అయితే ఇప్పుడు అట్లా చెప్పినా మామూలుగా అయితే వార్నింగ్ ఉంటాయి.
యాక్చువల్గా అమ్మకి I surgery అయ్యేటప్పటి నుంచి వెళ్ళి ఇంట్లో మేడ్ని పెట్టుకున్నా కానీ ఇంకో ఎక్స్ట్రా వ్యక్తి ఉంటే సేఫ్గా బాగుంటుందని చెప్పి అద్వితి కానీ నేను కానీ ఇంట్లో ఉంటున్నాము. సో పాప అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి, సో పాపతో పాటు అమ్మ కానీ నాన్న కానీ ఎవరైనా ఒకరు ఉంటే తను హ్యాపీగా ఉంటుందని చెప్పి ఇలా విడిగా ఉంటున్నాం. అంతే, గొడవలేం లేవు. Please like, share and subscribe to our channel Raj Advithi.